హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్య మీకు రోటి పచ్చళ్ళు చూపిస్తున్నాను కదా, అందులో భాగంగా ఈరోజు పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరితో రోటి పచ్చడి అండి. చేసే విధంగా చేయాలి కానండి, రోటి పచ్చళ్ళు ఎంత రుచిగా ఉంటాయండి. ఈ పచ్చి మామిడికాయలో కూడా చాలా వెరైటీలు ఉంటాయి. చిన్న రసాలు, పెద్ద రసాలు, జలాలు, తెల్ల గులాబీలు, అబ్బో చాలా వెరైటీలు ఉంటాయండి. అందులో నేను ఇప్పుడు ఈ తెల్ల గులాబీ రకానికి చెందిన మామిడికాయతో మీకు రోటి పచ్చడి చేసి చూపిస్తాను. కొంచెం అన్నం పెట్టుకొని అంత పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటేనండి అద్భుతంగా ఉంటుందండి. వేడి వేడి అన్నం కావాలి, అసలు ఆ రుచి వర్ణించలేమన్నమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేసేయండి. ఈ పచ్చడికి ముందుగా కావాల్సింది పచ్చి మామిడికాయ. నేను తెల్ల గులాబీ రకానికి చెందిన మామిడికాయ తెప్పించుకున్నానండి. ఈ తెల్ల గులాబీ రకానికి చెందిన మామిడికాయ అయితే ఈ పచ్చడికి చాలా రుచి వస్తుంది. మీ దగ్గర ఈ రకం కాయ లేదనుకోండి, మీకు అందుబాటులో ఏ కాయ ఉంటే అది వాడుకోవచ్చు. కాకపోతే కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ కాయని చెక్కు తీసి ముక్కలు కట్ చేసుకుందాం. ఇదిగోండి, నేను ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక అరకప్పు మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకోండి. కొలత మీరు ఏది ఉపయోగిస్తే దానితో కప్పు కొబ్బరి, అరకప్పు పచ్చి మామిడికాయ. ఈ రెండు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక్క స్పూను ఆయిల్ పోసుకోండి. అందులో పావు స్పూను పచ్చిశనగపప్పు, ఒక పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను ఆవాలు, అదేవిధంగా 3 ఎండుమిర్చి, ఒక 6 లేక 7 పచ్చిమిర్చి, అంటే మీకు కారాన్ని బట్టి చూసుకోండి. వీటిని దోరగా వేగనిద్దాం. ఈ పచ్చిమిర్చి వేసిన తర్వాత నువ్వులు అన్నమాట, తెల్ల నువ్వు పప్పు ఒక అర స్పూన్ వేసుకోండి. అందులోనే ఇందాక మనం తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, వీటిని కూడా ఒక్క అర నిమిషం ఈ విధంగా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు అన్నీ వేగినాయి. అర నిమిషం గడిచిన తర్వాత స్టవ్ కట్టేసుకొని వీటిని బాగా చల్లారనిద్దామండి. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయండి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం.
ఈ విధంగా కచ్చాపచ్చిగా మెదిగిన తర్వాత మామిడికాయ ముక్కలు వేయాలి. అందులో మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం బరకగా ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుందండి. మరీ పేస్ట్ మాదిరిగా ఉంటే అంత టేస్ట్ రాదు. కొంచెం కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. రోటి పచ్చడి అంటే కొంచెం కచ్చాపచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని 1 స్పూను తాలింపు గింజలు, 4 దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ముక్కలు కట్ చేసుకున్న ఎండుమిర్చి 1, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు. వీటన్నిటిని దోరగా వేగనిద్దాం. సిమ్లోనే వేగనీయండి. తాలింపు చిన్న మంట మీద వేగితే మంచి టేస్ట్ వస్తుంది. హై ఫ్లేమ్ పెట్టకుండా వేయించుకోండి. తాలింపు వేగింది. స్టవ్ కట్టేసుకొని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అయితేనండి ఈ పచ్చడి గట్టిగానే ఉంటుంది. మీకు కొంచెం పలచగా కావాలనుకుంటే కనుక కొంచెం గోరువెచ్చటి నీళ్లు మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం యాడ్ చేసుకుంటే మీకు పలచగా వస్తుంది పచ్చడి. కానీ ఇలా ఉంటేనే టేస్ట్. కొందరు కొంచెం పలచగా ఉంటే ఇష్టపడతారండి, అందుకని వాళ్ళ కోసం చెప్పాను. మాకైతే ఇలా ఉంటేనే ఇష్టం. మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయింది. ఇదే విధంగా ట్రై చేసి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి చెల్లి చేసిన పచ్చి మామిడికాయ కొబ్బరి రోటి పచ్చడి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పనిగా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తూ చూస్తూ ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.